పంతులు గారు సిద్ధు కోసం అని చెప్పి కొన్ని సంబంధాలు తీసుకుని వస్తారు. ఇక దాంతో సిద్ధు వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా, నాన్న సిద్ధు, పంతులు గారు కొన్ని పెళ్లి సంబంధాలు తీసుకువచ్చారు, వాళ్ళలో నీకు నచ్చిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి అంటూ ఉంటే సిద్ధు గుడిలో చూసిన తులసిని గుర్తు చేసుకుంటాడు. అలాగే తప్పకుండా నాకు నచ్చిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అయితే పంతులు గారు చూపిస్తున్న ఫోటోలను చూడు సిద్ధు అని చెప్పి సిద్ధు వాళ్ళ వదిన అంటూ ఉంటుంది. ఇక పంతులు గారు, ఇదిగో బాబు చూడండి, ఇందులో మీకు ఏ అమ్మాయి నచ్చిందో చెప్పండి అని కొన్ని ఫోటోలు సిద్ధుకి చూపిస్తూ ఉంటారు. ఇక అప్పుడు సిద్ధు అక్కర్లేదు పంతులు గారు అని చెప్పి అంటూ ఉంటే అంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. ఇంతలో లక్ష్మి, శ్రీనివాస్, తులసి వీళ్ళు ముగ్గురు కూడా తమని స్టేషన్ నుండి విడిపించినందుకు బసవరాజుకి thanks చెప్పడానికి ఇంటికి వస్తూ ఉంటారు. వాళ్ళ ఆటో దిగి ఇంట్లోకి వస్తూ ఉంటే అప్పుడు సిద్ధు, నేను నాకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పాను కానీ పంతులు గారు చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పలేదు కదా అని సిద్ధు అంటూ ఉంటాడు. అప్పుడే లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరు గుమ్మం దగ్గరికి రావడంతో సిద్ధు తల్లి నవ్వుతూ రండన్నయ్య గారు అంటూ శ్రీనివాస్ని పిలుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళతో పాటు తులసి కూడా గుమ్మంలోకి అడుగు పెడుతుంది. అక్కడున్న సిద్ధుని తులసి షాకింగ్గా చూస్తూ ఉంటే సిద్ధు కూడా తులసి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.